And prophecy. ఈ ప్రాఫెసీ లూకా సువార్త 2వ అధ్యాయంలో యూదయ దేశంలో యూదయ బెత్లెహేం అనే ఊరిలో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుడతాడని, ఆయన లోక రక్షకుడని తెలియజేశాం. బైబిల్ గ్రంథం అంతా ఒక మాటలో చెప్పాలంటే Bible is an one family history. Bible గ్రంథం అనేది ఒక కుటుంబ వ్యవస్థగా మనం చెప్పుకోవచ్చు. ఈ కుటుంబ వ్యవస్థలో సాతాను ప్రవేశం జరిగి దేవుని పిల్లలను లేదా ఒక తండ్రి యొక్క బిడ్డలని సాతాను వేరు చేసింది. మనందరం ఒకింటి వారమే. Different kinds of denominations right now, but we are one family, one denomination in the blood of Jesus. మనం ఒకే రక్తం చేత ముద్రించబడ్డాం. అది యేసుక్రీస్తు వారి యొక్క రక్తం.
రక్తం.
ఎన్నో పేర్లు పెట్టుకున్నప్పటికీ మనందరము యేసుక్రీస్తు రక్తంలో we are brothers and sisters. ఇది మనం గ్రహించాలి. ఇంకా క్రొత్త నిబంధన, ఈ క్రొత్త నిబంధన అనేది ఫుల్ఫిల్మెంట్ చేసింది. పాత నిబంధన గ్రంథంలో చెప్పిన విషయాలు క్రొత్త నిబంధన గ్రంథంలో నెరవేరుస్తూ ఉన్నాయి, నెరవేరుస్తూ ఉన్నాడు. దేవుడు ఏమి చెప్పాడు? నేను త్వరగా వస్తాను, you are all get ready, మీరందరూ సిద్ధపడి ఉండండి.
ఉండండి.
ఎంతకీ సమస్య ఏం లేదు, బైబిల్ అర్థం అవ్వడానికి పెద్ద సమస్య ఏమి లేదు. మనం మన తండ్రికి దూరం అయిపోయాం, తిరిగి మళ్ళీ మన తండ్రి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళాలంటే తెలియక, ఆ మార్గం తెలియక తిరుగుతున్న సమయంలో మన తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుని లోకానికి పంపించాడు. అందుకనే యోహాను సువార్తలో నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును.
నేనే
ఇప్పుడు మనకి వేరే గతి ఏమీ లేదు. ఇంకా పాత నిబంధన గ్రంథంలో రక్షకులు ఉన్నారు, they are protectors. కొత్త నిబంధనలో ఒకే ఒక రక్షకుడు. అర్థమైంది అక్కడికి ఇక్కడికి? పాత నిబంధన గ్రంథంలో ఉన్న రక్షకులు ఇజ్రాయెల్ ప్రజలను ఆధ్యాత్మికమైన భౌతికపరమైన శ్రమల నుంచి తప్పించారు. అంతే. ఆఫ్టర్ ఆల్ బ్రతికి అయితే మనిషి 100 సంవత్సరాలు బ్రతికి శ్రమల నుంచి తప్పించారు. కానీ క్రీస్తు అనే రక్షకుడు శాశ్వతమైన శిక్ష నుంచి, ఎవర్లాస్టింగ్ పనిష్మెంట్. మనకు మరణం లేదు, గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాణం వెళ్ళిపోవడం మరణం కాదు, మన జీవితం అక్కడ అంతం అవుతుంది. మీ జీవితం ఎక్కడ మొదలవుతుందో చెప్పనా? పుట్టినప్పుడు కాదు. మీరు ఎప్పుడైతే మీ ప్రాణాన్ని విడిచిపెడతాడో that time will start your original life. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది.
శిక్ష విధి.
అప్పుడు తెలుస్తుంది మీకు. ఇప్పుడు పరలోక రాజ్యం ఉందో లేదో అంటే మీకు ఇప్పుడు తెలియదు, అంతే కదా. ఇండియాలో ఉండి కువైట్ ఎలా ఉంటుందంటే ఎలా చెప్తాం? చెప్పలేం. వచ్చినోడికి తెలుస్తుంది. ఎప్పుడు రావాలి? ఫ్లైట్ ఎక్కాక. ఇప్పుడు మనం ఒకరోజు ఫ్లైట్ ఎక్కబోతున్నాం. ఎప్పుడు ఎక్కుతాం ఆ ఫ్లైట్? నీ దేహంలో ప్రాణం పోయినప్పుడు ఫ్లైట్ ఎక్కుతాం. నమ్మినోడు దేవుని దగ్గరికి నమ్మని వాడు పాతాళ లోక ద్వారాల దగ్గర లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడే అర్థమవుతుంది. పరలోక రాజ్యం చూసి వచ్చారు ఎవరికి తెలుసండి అంటారు. మీకు ఇప్పుడు తెలిసి, చచ్చిపోయిన తర్వాత నాకు తెలుస్తుంది, నీకు తెలుస్తుంది. కాబట్టి జరగబోయే విషయాలు, పాత నిబంధనలో ఉన్న విషయాలు, జరగబోయే విషయాలు దేవుడు ముందే రాసి పెట్టాడు. కొత్త నిబంధన గ్రంథంలో నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ఇంక నేను ముగించబోతూ ఉన్నాను. కాబట్టి యేసుక్రీస్తే మనకి చివరి దిక్కు, లాస్ట్ డెస్టినేషన్. పాత నిబంధన గ్రంథంలో ప్రజలను జీవించటానికి the constitution of Moses, మోసే ధర్మశాస్త్ర గ్రంథం అయితే, ఇప్పుడు మనకి కాన్స్టిట్యూషన్ యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు ఎలా జీవించారో అలాగ మనం జీవించాలా, ఎలాగ చూశారో అలాగ మనం చూడాలా, ఎలాగ నడిచారో అలాగ మనం నడవాలా, ఎలాగ ఆయన బ్రతికారో మనం అలాగా నడవాలా. Is the symbolic of holy life, పరిశుద్ధమైన జీవితం ఆయన ఒక్కడే జీవించి చూపించి వెళ్ళాడు. కాబట్టి బైబిల్ దేవుని మందిరానికి వచ్చే మనము, సంఘం అంటే ఆయన శరీరం, సంఘమునకు శిరస్సు ఆయన. అందుకనే ఆయన సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచాడు. మనం ఆయన పాదముల క్రింద ఉన్నాం. కాబట్టి మన మాటలు కొద్దిగా ఉండాలి, ఎక్కువగా ఉండకూడదు. సమస్తం ఆయన అధికారమునకు మనము లోబడి జీవించాలి, పరిశుద్ధమైన జీవితం జీవించాలి. మీరు ఎంత బ్రతికినా, ఎన్ని సంవత్సరాలు వాక్యం చెప్పినా, ఎన్ని పాటలు పాడినా, ఎన్ని చేసినా ఉపయోగం లేదు. సిస్టమ్ ముఖ్యం కాదు, వాక్యానుసారంగా బ్రతుకుతున్నామా లేదా. నేను మందిరానికి వెళ్ళానా, కేకలు పెట్టి ప్రార్థన చేశానా, మందిరం అంతా హోలీ స్పిరిట్ వచ్చింది నాకు దొల్లేసానా కాదు కావాల్సింది. మనము according to word of God, దేవుని మాట ప్రకారంగా మన బ్రతుకు ఉందా లేదా సరి చేసుకోవాలి. దేవుని మందిరానికి వస్తే, దేవుని మందిరం అంటే పెళ్లి కూతుర్ని తయారు చేసే గదులు, విడిది గదులు అంటారు. పెళ్లి కూతుర్ని తయారు చేసే గదుల్లో పేరంటాళ్ళు ఉండి పెళ్లి కూతుర్ని చక్కగా తయారు చేస్తారు. ఇక్కడ తిప్పుతారు, మళ్ళీ ఇది పెడితే సరిగ్గా లేదు, ఇది అంటారు, అది అంటారు. ఇప్పుడు దేవుని మందిరంలో మనం పెళ్లి వధువు సంఘం మనం ఇక్కడ సరి చేసుకోవాలి. ఇది వంకర్లు ఉన్నాయి మన జీవితంలో. అబద్ధమనే వంకర, తప్పుగా చూసే వంకర, తప్పుగా మాట్లాడే వంకర, అవన్నీ వాక్యం అనే అద్దంలో చూసుకుని, అప్పుడేమో ఆ పెళ్లి కూతురు గదిలో అద్దం చూపించారు, ఇప్పుడు ఆ అద్దం కాదు, ఇప్పుడు వాక్యం అనే అద్దంలో చూసుకుని సరి చేసుకుని అందంగా తయారు చేయబడితే పెండ్లి కుమారుడు రాబోతున్నాడు. వధువు సంఘం గొర్రె పిల్ల వివాహ మహోత్సవం జరగబోతూ ఉంది. దానికి మన అందరూ సిద్ధపడాలి. ఇది స్టోరీ కాదు, ఇది నిజం. నమ్మితే పరలోకం, నమ్మకపోతే నరకం.
మళ్ళీ అందరం కలుసుకుంటాం. అబద్ధమాడినోడు కలుసుకోవాలా, నీతిగా బ్రతికినోడు కలుసుకోవాలా, మోసం చేసినోడు అందరం యేసుక్రీస్తు మహిమ సింహాసనం ఎదుట ప్రత్యక్షపరచబడాలి.
నిలబడు.
ఇప్పుడు సేవకుల్ని ఎవరు ఎన్నుకుంటారంటే అపోస్తుల గ్రంథంలో సేవకుని దేవుడే నిర్ణయించి సమస్తమైన ప్రజలను దుష్టత్వం నుంచి మళ్లించి వారిని సంపూర్ణుడిగా చేసి ఆయన మహిమ సింహాసనం ఎదుట నిలబెట్టాలి. ఇది సేవకుల పని. సేవకుల పని వత్తకూడదు. తప్పు చేస్తున్నారా మళ్ళీ చేద్దానంటే చచ్చి మానేస్తా అనకూడదు. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఉన్నది ఒక్కరైనా చాలు దేవుని మందిరంలో. వాక్యానుసారంగా బ్రతికేవాళ్ళు ఒక్కడుంటే చాలండి. ఇంకా నా చివరి మాట చెప్తున్నాను, ఇది ఇందాక చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. మనము పరిశుద్ధులమో కాదా అని మనకు తెలియాలంటే, మనం ఎంత మంచోళ్ళమో ఎంత చెడ్డోళ్ళమో తెలియాలంటే మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచించాలి. అందరిలో మీ విశ్వాసం చూపించుకుంటూ ఉపయోగం లేదు.
లేదు.
నా దగ్గర చూపించవచ్చు, అయ్యగారి దగ్గర ఏ ఉపయోగం లేదు. నేనైనా at the same time me also, myself also, మనందరము ఏం చేయాలి? ఒంటరిగా ఉన్నప్పుడు మన జీవితాన్ని పరిశుద్ధంగా దేవునికి కనుపరుచుకోవాలి. ఇప్పుడు ఆలోచన, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచన, మీ చేతిలో మొబైల్ ఉందనుకో, మీరు ఒంటరిగా ఉన్నారు. చర్చిలో ఉన్నప్పుడు అన్నీ జీసస్ పాటలే ఉంటాయి. ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం అన్నీ ఉంటాయి. అప్పుడు మీ అసలైన వ్యక్తి అందులో కనిపిస్తాడు. ఇక్కడ అసలైన రవి కనిపిస్తాడు, ఆ కనిపించడు. అప్పుడు అసలైన రవి కనిపిస్తాడు. అప్పుడు గనక నిజమైన పరిశుద్ధమైన జీవితం నీవు కలిగి ఉంటే no doubt you will get heaven, everlasting life, everlasting happiness also. అటువంటి జీవితాన్ని దేవుడు అందరినీ వాచ్ చేస్తూ ఉన్నాడు. ఒక సీసీ కెమెరా ఉందనుకో, ఎలాగెళ్తాం? రూమ్లోకి సీసీ కెమెరా ఉందనుకో ఎంత జాగ్రత్తగా వెళ్తాం. మన మూమెంట్స్ బాగుంటాయి ఆఫీసులో, మన మూమెంట్స్ బాగుంటాయి, ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి, మన పనులు బాగుంటాయి. లేదనుకో ఇష్టం వచ్చినట్టు నడుస్తాం, బయట చూస్తే మేలు, ఎందుకంటే ఉండదు కదా. ఇప్పుడు మన మీద మానిటరింగ్ జరుగుతుంది. దేవుని దూతలు ఉంటారు. దూతల పని యాంజిల్స్ దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? మనందరిని ఇప్పుడు మీ పక్కనే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క అబ్జర్వేషన్ యాంజిల్స్ అంటారు. యాంజిల్స్ ఆఫ్ గాడ్ అని ఒక సబ్జెక్ట్లో నేను చదువుతున్నప్పుడు ఆశ్చర్యం వేసిందండి. ఒళ్ళు గర్వపడుతుంది నాకు ఇది. అంటే దేవుని దూతలు ఇప్పుడు ఇక్కడుంటారు, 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 అబ్జర్వేషన్ చేస్తారు. మనం చేసేది డైరెక్ట్గా వెళ్ళదు, దూతలు తీసుకుని వెళ్తారు. ప్రార్థన అక్కడి నుంచి వార్తలు దూతలు తీసుకు, మరియమ్మకి ఎవరు తీసుకొచ్చారు? గాబ్రియేలు దూత.
కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి దేవుని మందిరంలో. ప్రసంగి చెప్తూ ఉంటాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకును.
నీ సప్రవర్తన
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలులను అర్పించడం కంటే సమీపించి, సమీపం అనగా దగ్గరగా, దగ్గరగా అనగా వాక్యానుసారంగా జీవించటం శ్రేష్టము అని.
దేవునికి దగ్గర.
కాబట్టి ఈ మాటలు దేవుడు మీ అందరి వినికిడులు దీవించాలి. ఒక సంఘము రెండుగా.